Ravi. ఇప్పుడు ఇతని గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు, ఎందుకంటే ఇతను ఒక ఐబొమ్మ క్రియేటర్. సో ఇతని గురించి మీకు తెలియని కొన్ని ఇంపార్టెంట్ ఫ్యాక్ట్స్ చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇతని పూర్తి పేరు వచ్చేసి immadi ravi. ఇతనిది వైజాగ్. సో వైజాగ్లో టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లోనే ఇతను ఎథికల్ హ్యాకింగు ఇట్లా హ్యాకింగ్ చేయటంలో మంచి గ్రిప్ సాధించాడు. సో అలా చేస్తూ చేస్తూ మూవీస్ హ్యాక్ చేయటం నేర్చుకున్నాడు. సో మూవీస్ హ్యాక్ చేయటం నేర్చుకొని మూవీ రిలీజ్ కాకముందే, సో రేపు రిలీజ్ అనంగా ఈ రోజే సినిమాని హ్యాక్ చేసి చూడడం, చూసి సంతోషపడటం ఇట్లాంటివి చేసేవాడు. సో ఇతని గురించి తెలిసిన కొంతమంది ఇతన్ని టెలిగ్రామ్లో అప్రో అప్రోచ్ అయ్యారు. సో మీ దగ్గర ఇలాంటివి ఏమన్నా ఉంటే మాకు ఇవ్వండి, మేము మీకు మనీ ఇస్తామని చెప్పి కొంతమంది ఇతనికి టెలిగ్రామ్లో అప్రోచ్ అయ్యారు. సో అతను వాటిని అట్లా అమ్మేసుకొని డబ్బులు సంపాదించాడు. సో ఇదేదో బాగుంది, దీనివల్ల డబ్బులు వస్తున్నాయి అని చెప్పేసి దాన్ని అలా కంటిన్యూ చేద్దాం, ఇంకా పెద్ద చేద్దాం అనుకుని అక్కడ నుంచి వైజాగ్ వైజాగ్ నుంచి హైదరాబాద్ కూకట్పల్లి రెయిన్బో విస్తా అక్కడ రూమ్ తీసుకొని, సో అక్కడ నుంచి కొన్నాళ్ళు అక్కడే ఇట్లాంటి హ్యాకింగ్లు ఇట్లా కొనసాగించాడు, పైరసీలు ఇవన్నీ. సో ఇక్కడే ఉంటే దొరికిపోతా అనుకున్నాడేమో, అక్కడ నుంచి ఫ్రాన్స్ వెళ్ళిపోయాడు. ఫ్రాన్స్ వెళ్ళిపోయి అక్కడ ఒక టీంని ఏర్పాటు చేసుకొని ఒక స్టూడియో ఓపెన్ చేశాడు. ఇట్లాంటిది ఒక ఆఫీస్ ఓపెన్ చేశాడు హ్యాకింగ్ గురించి ఎవరికి తెలియకుండా. ఆ ఫ్రాన్స్లోనే కొంతకాలం ఇట్లా పైరసీలు చేస్తూ, ఇట్లా ఇట్లా మూవీస్ అప్లోడ్ చేస్తూ, ఇట్లా బెట్టింగ్ యాప్లో ప్రమోషన్ చేస్తూ ఉండేవాడు. సో కొన్నాళ్ళు ఆగిన తర్వాత తను అరేబియన్ ఐలాండ్కి వెళ్ళాడు. ఇది అమెరికా పక్కన ఉన్న ఒక చిన్న ఐలాండ్. సో అరేబియన్ ఐలాండ్లో ఉంటూ ఇప్పటిదాకా ఇవన్నీ మూవీస్ ఇట్లా పైరసీలు ఇవన్నీ చేస్తూ ఉండేవాడు. సో ఇతను ఎలా దొరికాడంటే పోలీసులకి, ఇప్పుడు మనం మూవీ చూసేటప్పుడు ఇట్లా బెట్టింగ్ యాప్లు ఇవన్నీ వస్తాయి కదా, సో ఇతను బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేవాడు. మరి ఇంత పెద్ద ఆఫీస్ నడపాలి, ఇట్లా అవ్వాలంటే అతనికి కొంచెం డబ్బులు అవసరం కదా. సో ఇలాంటి బెట్టింగ్ యాప్లు వీటిని ప్రమోట్ చేస్తా డబ్బులు సంపాదించుకునేవాడు. కొన్ని ఇల్లీగల్ యాప్లు ఉన్నాయి కదా బెట్టింగ్ యాప్లు, సో వాటి నుంచి ఎవరెవరికి డబ్బులు వెళ్తున్నాయి ఇట్లా అని పోలీసులు ట్రాక్ చేశారు. సో ఇతను రీసెంట్గా కూకట్పల్లి వచ్చాడు కదా, సో కూకట్పల్లిలో ఒక రీసెంట్ ట్రాన్సాక్షన్ జరిగింది ఇలా బెట్టింగ్ యాప్ల గురించి. పోలీసులు వెంటనే అలర్ట్ అయ్యి కూకట్పల్లి ఇతను ట్రాన్సాక్షన్ అయిన లొకేషన్కి వెళ్ళి ఇతను పట్టుకున్నారు. ఆ తర్వాతే తెలిసింది ఇతనే ఐబొమ్మ క్రియేటర్ రవి అని. సో ఐబొమ్మ నడిపేది ఇతనే అని వాళ్ళకి తెలిసింది. సో తర్వాత అక్కడ నుంచి తీసుకెళ్ళిపోయారు స్టేషన్కి. అతని దగ్గర నుంచి కొన్ని హార్డ్ డిస్కులు, కొన్ని ల్యాప్టాప్లు ఇలాంటివి స్వాధీనం చేసుకున్నారు. సో అతని హార్డ్ డిస్క్లో ఇరవై ఒక్క వేలకు పైగా సినిమాలు ఉన్నాయంట. అసలు చాలా అంటే చాలా చేశాడు కదా. సో ఇలా పట్టుకొని ఇట్లా చేసి పోలీసులు అయితే ఇప్పుడు అతను పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. ఇప్పుడు అతని చేతే ఐబొమ్మ వెబ్సైట్ని ఆఫ్ చేయించారు. ప్రజెంట్ అయితే ఐబొమ్మ ఓపెన్ అవ్వట్లేదు ఎవరికి. సో దీని గురించి మీ అభిప్రాయం చెప్పండి.
కొంతమంది ఏమో ఇతను మంచి చేశాడు అంటున్నారు, మరి కొంతమంది ఏమో ఇతను చాలా తప్పు చేశాడు, ఇతన్ని కఠినంగా శిక్షించండి. ప్రొడ్యూసర్లు కూడా ఈ ఐబొమ్మ వెబ్సైట్ వల్ల మాకు చాలా చ- నష్టం వచ్చింది, సో ఇతన్ని జైల్లో ఉంచండి ఇట్లా చెప్తున్నారు. సో దీని మీద మీ ఒ- అభిప్రాయం చెప్పండి, అతను చేసింది మంచేనా లేదా చెడు చేశాడా అని. సో ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ఇప్పుడు వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో చేస్తాను. Okay, thanks friends.